భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి నా క్రైస్తవ సోదరులకు, హైందవ సోదరులకు నా యొక్క నమస్సుమాంజలి. భారతీయులరా, ఇంతకుముందు ఒక అరగంట ముందు నాకు radha manohar das గారు ఫోన్ చేశారు. చేసి నా పేరు అవన్నీ అడిగారు, చెప్పాను. అడ్రస్ అడిగారు, చెప్పాను. అంత బాగుంది. అయితే నేను అడిగాను, ఏమని అడిగానంటే, సార్ మీరు ఒక ఇంటర్వ్యూలో యేసుక్రీస్తు వారు పాపం చేశారు అని చెప్పారు కదా అంటే, నేను చెప్పలేదు, నేను చెప్పలేదని అన్నారు. మరి ఏం చెప్పారంటే, యేసుక్రీస్తు వారు పాపం చేయించాడు అని ఒక మాట అన్నాడు. అదేవిధంగా యేసుక్రీస్తు వారు తల్లి కడుపున పుట్టడం పాపం ద్వారా పుట్టాను అని అన్నాడు, యేసుక్రీస్తు వారే అన్నారని చెప్పాడు. ఇంకొక విషయానికి వచ్చి, బైబిల్ అనేది త్రాగుబోతులు 40 మంది త్రాగుబోతులు కలిసి రాసిన బైబిల్ గ్రంథము, 40 మంది తాగుబోతులు కలిసి రాసిన గ్రంథము అని అన్నాడు. నేను వెంటనే కౌంటర్ ఇచ్చాను. మరి మీకు తెలిసి తెలియకుండా 40 మంది త్రాగుబోతులు అన్నారు కదా, మరి వాల్మీకి కూడా వ్యభిచారి తాగుబోతేనండి రామాయణం రాసిన వ్యక్తి అంటే సమాధానం చెప్పలే. సమాధానం చెప్పకుండా ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు బైబుల్ అనేది ఇప్పుడు రాముడిని మేము నమ్మమని మీకు చెప్పట్లేదు కదా అన్నాడు. నేను అన్నాను, మరి ఏం బైబుల్ మిమ్మల్ని బలవంతంగా నమ్మమని మేము చెప్పట్లేదు కదా, మీరు యేసుక్రీస్తుని కించపరచుద్దని చెప్తున్నాము మేము, ఖచ్చితంగా నమ్మమని మేము చెప్పట్లేదు కదా అంటే కదా అని వెంటనే ఫోన్ పెట్టేశాడు. నేను వెంటనే ఇంకా అతను మాట్లాడిన వెంటనే కూడా అని జాన్సన్ అన్నకి ఫోన్ చేయడం జరిగింది. కానీ అని జాన్సన్ అన్న ఈరోజు లైవ్ కార్యక్రమం ఈరోజు ఉంది కాబట్టి దాంట్లో పాల్గొన్నారు. అందువల్ల ఫోన్ కూడా కొద్దిగా బిజీగా ఉండడం వల్ల అని జాన్సన్ అన్న ఫోన్ ఎత్తలేదు. నేను ఇంకొక మారు కూడా అని జాన్సన్ అన్నకి ఫోన్ చేసి ఈ విషయాన్ని తెలియజేస్తాను. అతను ఏం మాట్లాడుతున్నారో మీరు కూడా వినండి, నేను మీకు ఆడియో కూడా పెట్టి వినిపిస్తాను.
నమస్తే సార్, ఎవరండి?
హలో,
నమస్కారం అండి, ఎవరు?
ప్రైజ్ లార్డ్ అండి.
Praise the lord. ఏం పేరు సార్?
నా పేరు బాలయేసు.
బాలయ్య గారు. బాలయ్య గారు ఏ ఊరండి?
ఎర్రగొండపాలెం అండి మాది.
ఎర్రగొండపాలెం, మన ప్రకాశం జిల్లా.
అవునవును.
ఇందులో వైశాలి అని పడింది సార్, ఎవరు?
వైశాలి కాదండి, జయశాలి అని పడింది.
జైశా, ఓకే. అచ్చా, మీ పేరు జైశాలా? ఏం పేరు మీరు పేరు?
మా డీటెయిల్స్ ప్రకారం అయితే బాలయేసు.
కాదు సార్, మీ పేరు ఏం రాసుకోమంటారు?
బాలయేసు అనే రాసుకోండి.
అంటే మీ నాన్నగారు పెట్టిన పేరు అదే?
అది.
అచ్చా అచ్చా, ఓకే సార్. నాతో ఏమైనా చెప్పాలా?
మీతో మాట్లాడాలని ఫోన్ చేశానండి నేను.
చెప్పండి సార్. అవును, చెప్పండి సార్.
మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి, యేసుక్రీస్తు వారు పాపం చేశారని చెప్పారు. అదేవిధంగా బైబిల్ కూడా నేను విన్నానండి.
నేను చెప్పలేదు సార్, యేసు చెప్పాడు సార్.
నేను విన్నాను.
నేను సార్ సార్
నా వీడియోస్లలో కూడా నేను చెప్పాను, సోషల్ మీడియాలో కూడా ఉన్నాయి.
sir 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 అసలు యేసు చెప్పాడు సార్, ఒక స్త్రీ గర్భం పుట్టినవాడు ఎప్పటికీ పరిశుద్ధుడు కాలేడని ఆయన చెప్పిన మాటలు నేను చెప్పాను సార్, నా సొంతం కాదు సార్. మీకు రెఫరెన్స్ కావాలితే పెడతాను.
యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మతో పుట్టాడండి.
సరే, దానికి ఏమైనా రుజువు ఉందా సార్?
పరిశుద్ధ రుజువు అంటే బైబిల్లో ఉంది కదా.
అది ఏముంది బైబిల్లో? ఇప్పుడు నేను కూడా బుక్ రాస్తాను సార్,
యోసేపుకు మరియకు పెండ్లి అంటే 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 బైబిల్ కల్పితమైన బుక్ అంటారు.
నేను కూడా బుక్ రాస్తా, అది ప్రమాణమా? బైబిల్ పనికి మాలింది అంటాను సార్ నేను పబ్లిక్లో.
మరి మిగతా గ్రంథాలు కూడా అయ్యే కదండి.
సార్ సార్ ఇప్పుడు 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 సార్ సార్ ఇప్పుడు మీకు నచ్చలేదు అనుకోండి, ఏ గ్రంథమైనా మీకు అది అప్ టు you.
ఇప్పుడు శ్రీదేవి భాగవతంలో అండి. Okay ఓకే.
మీకు అర్థమైందా? ఇప్పుడు కారు వెనకాల ఆటో అని రాస్తే అది ఆటో అవ్వదు, ఆటో వెనకాల కారు అని రాస్తే కారు అవ్వదు.
కాదు కదా. కాదు
బ్రహ్మానందం గారి వీపు వెనకాల టీ షర్ట్ మీద ప్రభాస్ అని రాస్తే ఆయన పొడుగు అవ్వడం.
కాదండి radha manohar das గారు అన్న,
అలాగా పరిశుద్ధం అని రాసిస్తే అశుద్ధం పరిశుద్ధం అయిపోతుందా?
ఒక్క మాట అండి, ఒక్క మాట అండి.
చెప్పండి సార్, వింటున్నాను సార్.
ఇది మనుషుల ద్వారా రాయబడిన గ్రంథము బైబిల్ అంటున్నారు.
తాగుబోతులు సార్ 44 మంది, ఎవరికి ఏది ఎప్పుడు మూడు వస్తే రాస్తారు.
ఓకే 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 మరి ఓకే మరి వాల్మీకి తాగుబోతులు అంటావా లేకపోతే వ్యభిచారం అంటారు, ఏమనాలి మరి వాల్మీకిని?
చెప్పండి సార్. కాదు సార్, వాల్మీకి కాదు సార్, ఇప్పుడు సార్ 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 మీ మాట నేను విన్నాను.
ఇప్పుడు అంటే రీసెంట్గా జరిగింది మనం ఇస్రో. చెప్పండి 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 చెప్పండి.
ఇప్పుడు రాముణ్ణి నమ్మపోయినా పర్లేదు అని radha manohar das చెప్తాడు.
నేను యేసు నమ్మకపోయినా పర్లేదని నేను చెప్తున్నానండి, నేను చెప్పగలను.
చెప్పగలరు కదా? మీరు చెప్పగలరు కదా?
కాబట్టి ఇలాంటి మతోన్మాదిని radha manohar గారిని మీరు అసలు నమ్మొద్దు. వాడు చెప్పే మొత్తం కూడా అబద్ధాలు. నమ్మకుండా దేవుని సత్య మార్గాన్ని అనుసరించాలని మీ అందరికీ నా యొక్క విజ్ఞప్తి.